రైట్, అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తూ ఆందోళన చేపట్టారు. ఇక ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తూ వానపల్లి గ్రామస్తులు సీఎం చంద్రబాబును అడ్డుకున్నారు. ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా సీఎం సభ వద్ద నినాదాలు చేశారు. ఇక పోలీసులు నిరసనకారులను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఇక దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి గణేష్ అందిస్తారు. Right Ganesh.
ఎందుకంటే ఇవాళ కొత్తపేట నియోజకవర్గంలో చంద్రబాబు పర్యటన కొనసాగడం జరిగింది. అట్టహాసంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ప్రజావేదికను కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. గ్రామాల్లో ఉన్నటువంటి ఏవైతే ఉపాధి హామీ పనులు ఉన్నాయో గత ప్రభుత్వం వాటన్నిటిని కూడా నిర్వీర్యం చేసింది. వాటన్నిటిని ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము సెపరేట్ చేస్తున్నాం, గ్రామాలను అభివృద్ధి చేస్తున్నాం అన్న అంశాలతో ప్రజల నుంచి ఎలాంటి అభివృద్ధి పనులు చేయాలన్న వివరాలు సేకరించే విధంగా ప్రభుత్వం అడుగులు వేస్తే వాళ్ళ కొత్తపేట నియోజకవర్గం వానపల్లిలో చంద్రబాబు పర్యటన కొనసాగడం జరిగింది. కానీ ఊహించని విధంగా ఎస్సీ సామాజిక వర్గంలో ఉన్నటువంటి మాలలు నిరసనకు దిగడం జరిగింది. మనం విజువల్స్ లో చూస్తున్నాం. ఇటీవల సుప్రీంకోర్టు ఒక తీర్పునివ్వడం జరిగింది. ఏదైతే ఎస్సీ కులాల్లో ఉప కులాలు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా రిజర్వేషన్ వర్తింపజేసే విధంగా తీర్పు ఇవ్వడంతో దీని వెనకాల ఖచ్చితంగా రాజకీయ ప్రముఖుల ప్రమేయం ఉంది. అందువల్ల ఎలాంటి తీర్పులు వచ్చాయనేది ఇటీవల భారత్ బంద్ దేశవ్యాప్తంగా కూడా కొనసాగడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ముఖ్యంగా చంద్రబాబు మీద ఇలాంటి తీర్పు రావడానికి చంద్రబాబు ఎక్కడా కూడా దీని మీద స్పందించలేదు అన్న విమర్శలు అయితే మాల సామాజిక వర్గం చేస్తూ వస్తుంది. మాదిగ సామాజిక వర్గానికి అనుకూలంగా వ్యవహరిస్తున్నారు అని చెప్పి ఇవాళ మాల సామాజిక వర్గం చెందినటువంటి కొంతమంది నాయకులు అక్కడ చంద్రబాబు సభా వేదిక వద్ద ఆందోళన చేసే ప్రయత్నం చేశారు. వాస్తవంగా నిరసనకారులను ముందస్తుగానే ఐడెంటిఫై చేసి పోలీసులు ఎలాంటి నిరసనలు జరగకుండా చూడాల్సి ఉంది. కానీ అక్కడ గ్రామాలు వస్తున్నటువంటి సందర్భంలో ఊహించని విధంగా చంద్రబాబుకు ఈ ఎస్సీ సామాజిక వర్గ అంశంలో స్పందించాలంటూ కూడా మాలలు ఆందోళన చేపట్టడం జరిగింది. ఇదే క్రమంలో వెంటనే అలర్ట్ అయినటువంటి పోలీసులు ఆందోళనకారులను అక్కడి నుంచి స్టేషన్ కు తరలించడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ అంశంలో వెంటనే స్పందించి అది జరగకుండా చూడాలి అని చెప్పి చెప్పడం మాల సామాజిక వర్గంతో అంటే చెప్పినటువంటి సందర్భం కనిపించింది. ఇదే క్రమంలో చంద్రబాబు దీని మీద ఏమీ స్పందించలేదు. ఆయన ప్రజావేదిక మీద ఆయన కార్యక్రమం ముగించుకుని వెంటనే హైదరాబాద్ చాపర్లో వెళ్ళిపోవడం జరిగింది. ప్రస్తుతం అయితే నిరసనకారులను పోలీసులు అదుపులో తీసుకున్న సందర్భం జరిగింది.
Right, thank you Ganesh.
మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఎస్సీ వర్గీకరణ, మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఎస్సీ వర్గీకరణ.